Ram Charan Buchibabu project R C sixteen shooting ప్రస్తుతం మైసూర్లో జరుగుతుందన్న సంగతి తెలిసిందే. గత వారం మొదలైన ఈ మూవీ షూటింగ్ సెట్లోకి సోమవారం నాడు రామ్ చరణ్ అడుగుపెట్టాడు. రామ్ చరణ్, జాన్వీ కపూర్ల మీద బుచ్చిబాబు సీన్లు చేస్తున్నాడని తెలుస్తుంది. ఈ షెడ్యూల్లోనే పాటకు సంబంధించిన షూటింగ్ కూడా జరుగుతుందని అంటున్నారు. ఈ క్రమంలోనే బుచ్చిబాబు ఓ సడన్ సర్ప్రైజ్ ఇచ్చాడు. ఈ చిత్రంలోకి మిర్జాపూర్ మున్నాభయ్య అలియాస్ దివేందుని తీసుకున్నట్టుగా ప్రకటించారు. సడన్గా చూస్తే అసలు అది మున్నాభయ్యేనా అని షాక్ అయ్యేలా లుక్ ఉంది. మిర్జాపూర్లో చూసిన దివేందుకి ఈ చిత్రంలో చూడబోతున్న దివేందుకి చాలా తేడా ఉండబోతుందని తెలుస్తుంది. మరి ఈ మూవీతో తెలుగులోకి ఎంట్రీ ఇస్తున్నాడు మున్నాభయ్య. బుచ్చిబాబు ఈ మూవీని పాన్ ఇండియా, పాన్ వరల్డ్గా ప్లాన్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మున్నాభయ్య క్రేజ్ ఈ మూవీకి బాగానే ఉపయోగపడేలా ఉంది. బుచ్చిబాబు ఈ మూవీకి మంచి కాస్టింగ్, టెక్నికల్ టీమ్ను సెట్ చేసుకున్నాడు. కన్నడ మార్కెట్ కోసం శివన్నని తీసుకున్నాడు. బాలీవుడ్ మార్కెట్ కోసం మున్నా భయ్యాని రంగంలోకి దించాడు. ఇంటర్నేషనల్ వైడ్గా అప్పీల్ వచ్చేందుకు ఏఆర్ రెహమాన్ను తీసుకున్నాడు. ఆల్రెడీ రెహమాన్ నాలుగు పాటలను ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. బుచ్చిబాబు ఏం చేస్తున్నాడు, రామ్ చరణ్ను ఎలా చూపిస్తాడు అని ఇలా మంది ఆరాలు తీసుకుంటున్నారు. సినిమా షూటింగ్ ఆరంభం కాకముందే అంచనాలు తారాస్థాయికి చేరుకున్నాయన్న సంగతి తెలిసిందే. వచ్చే ఏడాది ఈ చిత్రాన్ని బరిలోకి దించేందుకు బుచ్చిబాబు ప్రయత్నిస్తున్నాడు. ఉప్పెన బ్లాక్ బాస్టర్ తర్వాత ఆచితూచి టైం తీసుకొని మరీ ఈ ప్రాజెక్ట్ను రెడీ చేసుకున్నాడు బుచ్చిబాబు. శ్రీకాకుళం నేపథ్యంలో ఈ చిత్రం సాగుతుందని అప్పట్లో గాసిప్ వినిపించింది. ఇదొక కుస్తీ వీరుడి బయోపిక్ అని కూడా అన్నారు. మరి వీటిల్లో ఎంత నిజం ఉందో తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే.